ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. Fatty Liver అనేది ఒక పెద్ద సమస్యగా మారుతున్నది. ఇది గ్లూకోజ్ రెగ్యులేషన్ చేస్తూ రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తూ చాలా చాలా హెల్ప్ చేస్తుంది. Fatty Liver వచ్చిన తర్వాత ఈ రెగ్యులేషన్ ఎఫెక్ట్ అవుతుంది. దీనితో పాటు మెయిన్గా మన బాడీలో ఎరువులు, పురుగు మందులు, మరి కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ ఇట్లాంటి అనేకం వాడుతున్నాం కదా, మెడిసిన్స్ కానీ ఆల్కహాల్ కానీ, ఇలాంటివన్నీ లోపలికి వెళ్ళిన తర్వాత క్లీన్ చేసేది, బాడీని రక్షించేది లివరే. మరి ఇలాంటి చక్కటి లాభాలు ప్రతినిత్యం మనకి జరగాలి లివర్ ద్వారా అంటే ఆ లివర్ ఫ్యాటీగా అవ్వకూడదు. మనుషులు కూడా ఫ్యాటీగా అయితే చూడండి సోమరగా అయిపోతారు. అంటే బరువు పెరిగే కొద్దీ బద్ధకం వస్తుంది, మూవ్ అవ్వాలంటే కూడా కొంచెం హెవీగా కష్టంగా అనిపిస్తుంది కదండి. లివర్ సెల్స్ కూడా ఫ్యాట్ ఎక్కువ డిపాజిట్ అయిపోతే ఆ సెల్స్ కూడా ఇన్ని పనులు నా వల్ల కాదు, నాకు బద్ధకంగా ఉంది, నేను కాస్త రెస్ట్ తీసుకుంటాను అనే లేజీనెస్ ప్రదర్శిస్తుంటాయి. ఈ పనులన్నీ పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి. కాస్త కొద్ది సమయం చేసి ఎక్కువ సమయం ఇలాంటి వాటన్నిటిని లివర్ సెల్స్ పోస్ట్ పోన్ చేస్తాయి. మీ బెనిఫిట్స్ అన్నీ తగ్గిపోతాయి, వ్యర్థాలన్నీ పోగైపోతాయి. కాబట్టి మీరు ఏం చేయాలి? Fatty Liver రాకుండా చేసుకోవాలి. ఇప్పుడు అమెరికా విషయం తీసుకుంటే 40% Fatty Liver. ఇప్పుడు అమెరికన్ లెక్కల ప్రకారం 40% మంది ఫ్యాటీ లివర్ జబ్బుతో బాధపడుతున్నారు. ఇది ప్రాణం తీయదు, కానీ బెనిఫిట్స్ని తగ్గించేస్తుంది. నేనేం చేయను, నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే నేను అన్ని పనులు చేయలేను కదా అంటుంది. ఇవన్నీ డిపాజిట్ అయిపోతాయి. ఇప్పుడు మరి ఎంతోమంది ఒబీసిటీ వైపు వెళ్ళిపోతున్నారు. మీ బొగ్గలు, జబ్బలో, బాడీ బొజ్జ అంతా పెరిగినట్టే, ఈ కొవ్వు పెరిగినట్టే ఆ లివర్ కూడా కొవ్వు పెరిగిపోయి సైజు పెరిగిపోతున్నది. అందుకని అలాంటి ఫ్యాటీ లివర్ అనేది లేనివారు రాకుండా చేసుకోవాలన్నా, వచ్చిన వారు ఫ్యాటీ లివర్ నుంచి బయటపడాలన్నా మీరు ముఖ్యంగా ఆచరించాల్సిన 6 ముఖ్యమైన నియమాల గురించి ఈరోజు చెప్పబోతున్నాం. మొట్టమొదటిది, ఎక్కువ పిండి పదార్థాలు, ఎక్కువ కొవ్వు పదార్థాలు మానేయాలి. వీటికి బదులుగా హై ప్రోటీన్ డైట్ తీసుకోవాలి. అంటే మీరు నూనె తింటేనే కొవ్వు పడుతుంది, నెయ్యి తింటేనే కొవ్వు పడుతుంది అనుకోకండి. దీనికంటే కూడా ఎక్కువ నష్టం కార్బోహైడ్రేట్స్. మనం తిన్న ఆహారాల్లో పిండి పదార్థాలు ఎక్కువ అవటం, ఇవన్నీ కొవ్వుగా మారి లివర్లో ఫ్యాట్ కింద మారి పేరుకుపోతుంటాయి అన్నమాట. అంటే అన్నము, రవ్వ, అట్లాగే మైదా, లేకపోతే ఇతర పిండ్లు ఎక్కువగా తింటాము, ఇడ్లీ, ఉప్మా, బ్రెడ్, జాము, పంచదార, ఇవన్నీ కార్బోహైడ్రేట్స్. ఇలాంటి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోవటం వల్ల ఫ్యాటీ లివర్ ఎక్కువగా వస్తున్నది. తర్వాత ఆయిల్స్, ఘీ, డాల్డా ఇట్లాంటి ప్రొడక్ట్స్, చీజ్, ఇవన్నీ కొన్ని ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్స్ రూపంలో వాడుతున్నాం కదా. మరి ఇట్లాంటి ఎక్కువ వెళ్ళేసరికి ఫ్యాటీ లివర్ డెవలప్ అవటానికి కార్బోహైడ్రేట్స్, ఫ్యాటే మెయిన్ రీజన్. అందుకని అవి ఎంత రెడ్యూస్ చేస్తే అంత మంచిది.
కాబట్టి ప్రోటీన్ ఫుడ్ హెల్ప్ చేస్తుంది, ఇబ్బంది ఏముండదు. లివర్ అనేక రకాల ఎంజైమ్స్ని, హార్మోన్స్ని ఉత్పత్తి చేయాలంటే దానికి మంచి ప్రోటీన్ కావాలి, డీటాక్సిఫికేషన్కి ప్రోటీన్ కావాలి. కాబట్టి మీరు ఇలాంటి విషయాల్లో ఫస్ట్ శ్రద్ధ పెట్టండి. ఇక రెండవ బెస్ట్ ప్రిన్సిపల్ ఫ్యాటీ లివర్ రాకుండా వచ్చిన వారికి తగ్గించడానికి fruits, nuts, dry fruits, salads, juices ఇలాంటివన్నీ ఎంత ఎక్కువ వాడితే ఫ్యాటీ లివర్ రాకుండా అంత రక్షిస్తాయి. ఇవన్నీ ఏంటి ఇప్పుడు నేను చెప్పినవి? Low carbs, high fibre, nutritious items అన్నమాట. ఇవన్నీ అతి తక్కువ పిండి పదార్థాలు, ఎక్కువ పీచులు, ఎక్కువ పోషకాలు ఉన్న పదార్థాలు. లివర్ సెల్స్ డీటాక్సిఫికేషన్కి కావాల్సిన ఆయుధాల్ని సమకూర్చే ఆహారాలు ఇవన్నీ కూడా. మరి ఇలాంటి ఆహారాలను మీరు రోజు తినాలి. నేనంటాను రోజులో 50% 60% కంపల్సరీగా ఈ డైట్ ఉండాలి మీ లోపల. మరి ఇలాంటి ఆహారాలు ఎక్కువగా ఎప్పుడు తినాలంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తిన్నదానికంటే కూడా డిన్నర్లో ఇలాంటి ఆహారాలు తిని గనక మీరు హెల్ప్ చేస్తే మీ లివర్ తెల్లవారులో మీకు ఎంత హెల్ప్ చేస్తుందో తెలుసా? అందుకని ఈవినింగ్ 5కి ఎప్పుడైనా ఆరెంజ్ జ్యూస్, దానిమ్మ జ్యూస్, కమలా జ్యూస్ ఇలాంటి జ్యూసెస్ తాగండి. పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ అందుతాయి. ఇందులో కార్బోహైడ్రేట్స్ ఉండవు, ఫ్యాట్స్ ఉండవు, ఫైబర్ ఉంటుంది. అలాంటివి తాగాలి. ఈవినింగ్ 6-6:30 కల్లా డ్రై ఫ్రూట్సు, కొన్ని నానపెట్టిన డ్రై నట్సు, ఎక్కువ ఒబేసిటీ ఉన్నవారు, ఫ్యాటీ లివర్ ఉన్నవారు కొంచెం తినండి డ్రై నట్స్, మిగతా వారు ఎక్కువ తినొచ్చు. ఒబేసిటీ లేనివారు, ఫ్యాటీ లివర్ లేనివారు డ్రై ఫ్రూట్స్, అంజీరా, కిస్మిస్, ఎండు ఖర్జూరాలు, ద్రాక్ష ఇట్లాంటివన్నీ ఫ్రెష్ ఫ్రూట్స్. ఇదే డిన్నర్గా మీరు 7 లోపు తినేసేయండి. నైట్ అంతా లివర్ కణాల్లో కొవ్వు పేరుకోకుండా ఈ ఆహారాలన్నీ బాడీ ఎనర్జీ కింద కన్వర్ట్ చేసే మెకానిజం లివర్ యాక్టివ్గా చేయగలుగుతుంది. అందుకని ఇవి ఫ్యాట్ బర్నింగ్ హార్మోన్స్ కొన్ని నైట్ రిలీజ్ అవుతాయి ఎర్లీగా డిన్నర్ చేయటం వల్ల. అందుకని లివర్ కొవ్వులో పేరుకోకుండా రక్షణ కలిగిపోతుంది. ఇది రెండవది అతి ముఖ్యమైన ప్రిన్సిపల్. మూడవది, ప్రతినిత్యం రోజు 4-5 లీటర్ల మంచినీళ్ళు త్రాగుతూ ఉంటే మన బాడీలో ఆల్కలినిటీ పెరుగుతుంది, ఆమ్లత్వం తగ్గి క్షారత్వం పెరుగుతుంది. ఇట్లా ఉన్నప్పుడు pH కరెక్ట్గా రెగ్యులేట్ అవుతున్నప్పుడు ఎంజైమాటిక్ యాక్షన్ కానీ, హార్మోన్స్ యాక్షన్ కానీ, లివర్ డీటాక్సిఫికేషన్ ఇవన్నీ కూడా ఆల్కలినిటీ బాగా ఉన్నప్పుడు ఇవన్నీ కరెక్ట్గా పనిచేస్తాయి అన్నమాట. అందుకని వాటర్ తీసుకుంటూ వీక్లీ వన్స్ ఫాస్టింగ్ చేయండి. ఇది చాలా హెల్ప్ చేస్తుంది. వారానికి ఒక్కరోజు ఉపవాసం చేస్తూ ఉంటే ఈ 5-6 రోజులు మనం తిన్న ఆహారం ద్వారా ఎక్కువైన కొవ్వు ఏదైనా లివర్ కణాల్లో కొద్దిగా పేరుకున్నా ఆ సండేనో మండేనో ఎప్పుడైనా ఫాస్టింగ్ చేశారనుకోండి, అప్పుడు ఫ్యాట్ అంతా బర్న్ అవుతుంది అనమాట. ఆ ఫాస్టింగ్ రోజు మధ్యాహ్నం 12, 1 గంట, 2 వరకు ఒట్టి నీళ్ళ మీదే ఉండండి, ప్లెయిన్ వాటర్ ఫాస్టింగ్. మధ్యాహ్నం ఒకసారి 4-5 స్పూన్లు 6 స్పూన్లు తేనె నిమ్మరసం కలుపు తాగండి. ఈవినింగ్ 6కి ఒకసారి తాగండి. అవసరమైతే నైట్ పడుకునేటప్పుడు ఇంకోసారి తాగండి, లేదా ఈవినింగ్ 6-7 తాగి స్టాప్ చేయండి. 2-3 టైమ్స్ హనీ వాటర్ చాలు. ఇలా త్రాగుతూ ఉంటే ఫ్యాట్ లివర్లో పేరుకున్నదంతా ఈ 5-6 రోజులు పెండింగ్ అంతా భరం చేసి పెట్టేస్తుంది. హెల్దీగా లివర్ రక్షించుకుంటుంది. ఇది 3. ఇక నాలుగవది, మీకు డయాబెటీస్ వచ్చినా ఫ్యాటీ లివర్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ డయాబెటీస్ వచ్చి గ్లూకోజ్ ఎక్కువ ఉండేసరికి గ్లూకోజ్ అంతా ఫ్యాట్ కింద కన్వర్ట్ చేసేస్తుంది బాడీ. అందుకని ఇదంతా లివర్లో పేరుకోవటం మెకానిజం ఎక్కువైపోతుంది. ఫస్ట్ డయాబెటీస్ మరియు నెంబర్ 2 ఒబీసిటీ. ఈ రెండిటి వల్ల ఫ్యాటీ లివర్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంది. అందుకని ఈ రెండింటిని కంట్రోల్ చేసుకోవటానికి ఫస్ట్ అటెన్షన్ పెట్టాలి. అన్నం మానేసి పుల్కా తింటా, ఒక్క పుల్కా చాలు, కర్రీస్ ఎక్కువ తినండి, ఒబిసిటీ తగ్గిపోతుంది. రైస్ మిల్లెట్స్ కంప్లీట్గా అవాయిడ్ చేయండి, అన్నం తినొద్దు. ఇలా జాగ్రత్త పడితే మంచిదన్నమాట. ఇక ఐదవది, కుదిరితే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయండి. రోజుకు 2 సార్లే తినండి. ఉదయం 9-10 తినేస్తే సాయంకాలం 5-6 తినేయండి. 2 టైమ్స్ అనేది డేలో ఉద్యోగ వ్యాపారాలు చేసుకుని నీడపట్టును కూర్చునే వారికి ఆహారం ఎక్కువ అవ్వదు, గ్యాప్ ఎక్కువ ఉంటుంది. ఈ ఉదయం 10 కానీ సాయంకాలం 6 లోపు అంటే 8 అవర్స్ లోపు తినేసాం, 16 గంటలకి తినం. కాబట్టి ఫ్యాట్ 16 గంటల్లో ఎక్సెస్ అయిందంతా కూడా పేరుకోకుండా లివర్లో బర్న్ అయిపోతుంది. ఇది బెస్ట్గా ఉపయోగపడుతుంది. ఇక ఆరవది, alcohol, cool drinks, energy drinks, అట్లాగే సాఫ్ట్ డ్రింక్స్, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ షుగర్స్ని అందించేస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి. ఆల్కహాల్ వల్ల ఎక్కువ ఫ్యాటీ లివర్ వచ్చేస్తూ ఉంటుంది. అందుకని ఈ లివర్ మెయిన్గా ఎఫెక్ట్ అవుతుంది ఆల్కహాల్ వల్ల. ఆల్కహాల్ తాగే వరకు 50-60% ఒక సంవత్సరం 2 ఏళ్ళు 3 ఏళ్లలోనే రెగ్యులర్గా తాగే వరకు ఫ్యాటీ లివర్ డెవలప్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇలాంటి 6 నియమాలు మీరు ఆచరిస్తే ఫ్యాటీ లివర్ రాకుండా ఉంటుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఉన్నవారు ఇలాంటి నియమాలు పాటించి పూర్తిగా 2-3 నెలల్లోనే ఫ్యాటీ లివర్ నుంచి పూర్తిగా బయటపడతారని ఆశిస్తూ నమస్కారం.